RAJASHYAMALA సిద్ధియోగం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి, హిందూ బాంధవులందరికీ నమస్కారం. ఈరోజు చాలా విశేషమైన మంత్రాన్ని వివరించడం జరుగుతుంది. ఈ మంత్రానికి సంబంధించింది కూడా చాలా ఎలా ఉండాలి, దీని మంత్ర సాధన గురించి చెప్తాను. ఈ మంత్రాన్ని ఎవరైతే భూత భవిష్య వర్తమానాన్ని తెలుసుకోవాలనుకున్న వారు ఎవరైతే ఉన్నారో ఈ మంత్రం సాధన చేయడం వల్ల వాళ్ళకి మంచి విషయాలు, చెడు విషయాలు అనేది తను చెవి దగ్గర చెప్పడం జరుగుతుంది. అంటే కర్ణయక్షంలాగా ఈ మంత్రం సాధన, అలాగే భూత భవిష్య వర్తమానం కూడా తను చెప్పడం జరుగుతుంది. ఈ సాక్షాత్కారంగా అమ్మవారికి సంబంధించిన మంత్రము ఈ సుమనస దేవి మంత్రాన్ని ఈరోజు చెప్పడం జరుగుతుంది. ఈ భూత భవిష్య వర్తమానాన్ని చాలా అతి తొందరగా సిద్ధి కలిగే మంత్రము ఏకైక ఒక మంత్రం ఈ మంత్రము. ఈ మంత్రాన్ని కూడా నేను చెప్తాను. ఈ మంత్రాన్ని చాలా నలభై రోజులు సిద్ధి పెట్టుకుంటే చాలా మంచిది. కానీ ఇరవై ఒక్క రోజులు సిద్ధి కలుగుతుంది. నలభై ఒక్క రోజు సాధనలో మీరు ప్రతిరోజు వెయ్యి సార్లు జపం చేయాలి. మీరు నలభై ఒక్క రోజుల్లో ఈ మంత్రాన్ని వెయ్యి సార్లు జపం చేసినట్లయితే సిద్ధి కలుగుతుంది. అలాగే మీరు ఇరవై ఒక్క రోజు చేసుకుని సిద్ధి కలుగుతుంది. కానీ ప్రత్యేకంగా నలభై ఒక్క రోజు ఎందుకంటే పెట్టుకుంటే మీకు చాలా ఉపయోగపడే మంత్రం కాబట్టి చెప్పడం జరుగుతుంది. అందుకని మీరు ఈ మంత్రాన్ని కూడా ప్రతి ఒక్కరూ చేయవలసిన మంత్రం, బయటికి శబ్దాన్ని రాకుండా ఈ మంత్రాన్ని ఎవరైతే సాధన చేస్తారో ఈ సాధన వల్ల చాలా అమ్మవారు తను మీరు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్తుంది. ఎవరైతే మీ దగ్గరికి వస్తారో వాళ్ళు అడిగిన సమాధానం గురించి మీకు చెప్పడం జరుగుతుంది. కానీ ఇది బహిర్గతం చేయకుండా మీరు గృహస్థానంలోనే శుచిగా శుభ్రంగా మీరు ఉండి ఈ మంత్ర సాధన చాలా నిష్ఠగా నియమాలతో చేయాలి. ఇది దక్షిణాచారంలో ఇవ్వడం జరుగుతుంది, వామాచారంలో కాదు, దక్షిణాచారంలో ఇవ్వడం జరుగుతుంది. ఈ మంత్రాన్ని కూడా మీరు ఎలా చేయాలని కూడా చెప్తాను. మీరు రాత్రి సమయంలో పదిన్నర నుంచి పదకొండున్నర మధ్యలో మంత్రాన్ని మాత్రం చేయాలి. మీరు ఆ పదకొండున్నర మధ్యలో వెయ్యి కాలేదు అనుకుంటే పన్నెండైనా పర్లేదు, కానీ మీరు పది తర్వాత మీరు పదిన్నర స్టార్ట్ చేసిన మంత్రాన్ని మీరు మొదలు పెడితే పదకొండున్నర పన్నెండైనా కావచ్చు. కానీ తొందరగా కాకుండా మీరు నిదానంగా చేయండి. రాత్రి సమయంలో మాత్రమే చేయాలి ఈ మంత్రాన్ని. మీరు పూజా మందిరంలో లేకుంటే మీరు శుచిగా ఉన్న శుభ్రంగా ఉన్న ఒక గది సపరేట్ గదులు చేస్తే మంచిది. ఈ మంత్రాన్ని చేసేటప్పుడు మీరు ఏకాగ్రతకు చిత్తశుద్ధితో చిత్తశుద్ధితో మీరు ఈ మంత్రాన్ని చేస్తే చాలా అద్భుతమైన ఫలితం కలుగుతుంది. అలాగే ఈ మంత్రానికి మీరు అడిగిన ప్రశ్నల సమాధానం చెప్పే ఈ అమ్మవారు మీరు ప్రతిదానికి సమాధానం కాకుండా మీ దగ్గరికి ఎవరైతే వస్తారో వాళ్ళ గురించి మీరు అడగండి. అంటే వీళ్ళు మంచి వాళ్ళ చెడ్డ వాళ్ళ, వాళ్ళకున్న ప్రాబ్లమ్స్తో మీ దగ్గర రావడం జరుగుతుంది. అలాగే వాళ్ళు తెలుసుకుంటే చాలా మంచిది. అలాగే మీకు మీకు ఉపయోగపడే మంత్రాన్ని ఈరోజు బహిర్గత అంటే నేను బహిరంగ చెప్పడం జరుగుతుంది యూట్యూబ్లో. అలాగే ఈ మంత్రాన్ని సాధన ఎంత సాధన చేస్తే అంత విశేషమైన ఫలితం కలుగుతుంది. ఇది మంచికి తప్ప చెడుకు మాత్రం ఉపయోగించబడదు. ఎవరైనా మీరు సాధన చేస్తే మీరు ఏదైనా రహస్యాన్ని మీరు గుప్తంగా రహస్యాన్ని ఉంచుకుంటే చాలా మంచిది. అలాగే ఈ మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్తగా విని శ్రద్ధగా విని రాసుకోండి. అలాగే మీరు మాత్రము ఈ మంత్రాన్ని బయటికి రాకుండా ఈ మంత్ర సాధన చేయాలి. ఈ మంత్రాన్ని ఉచ్చరించడం అలాంటిదే. మీరు తొందరపడి ఎప్పుడైనా మీరు ఇష్టం వచ్చిన మంత్రాన్ని మీరు ఉపయోగిస్తే చాలా ఇబ్బందులు పడతారు. అందుకని ఈరోజు రహస్యమైన అతి మంత్రాల్లో తొందర సాధన సిద్ధి కలిగే మంత్రాన్ని ఈరోజు చెప్పడం జరుగుతుంది. అలాగే నేను చెప్తాను ఈ మంత్రాన్ని జాగ్రత్తగా శ్రద్ధగా రాసుకోండి. ఓం నమో సుమయే సుమ ఈ సుమనసే సుసుమనేసే టహ టహ స్వహ. ఓం నమో సుమయే సుమయి సుమనసే సుసుమనే సే టహ టహ స్వహ. ఓం నమో సుమయే సుమహ సుమయి సుమనసే సుసుమనే సే టహ టహ స్వహ. ఈ మంత్రాన్ని మీరు ప్రతిరోజు వెయ్యి ఎనిమిది సార్లు సాధన చేసి నలభై ఒక్క సాధనలో సిద్ధి పొందండి. ఇది అతి అతి రహస్యమైన మంత్రాన్ని ఈరోజు చెప్పడం జరిగింది. ఈ మంత్రం వల్ల మీరు భూత భవిష్యవర్తమానం తెలుసుకొని మీకు మీకు ఉపయోగపడే మీరు చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. అలాగే ఎవరైనా ఈ మంత్రం చేస్తే ముందు వచ్చే దాని గురించి తెలుసుకుంటే కొన్ని ఇబ్బందులు తొలగవచ్చు. మీకు మీకు రక్షణలుగా ఉండే ఒక మంత్రాన్ని ఇవ్వడం జరిగింది. దీన్ని మీకు స్వార్థం కోసం ఉపయోగించకుండా నలుగురికి ఉపయోగపడి నలుగురికి మంచి జరిగే చేస్తే చాలా మంచిది. ఈ మంత్రాన్ని నేను ఈరోజు ఇవ్వడం జరిగింది. ఇలాంటి మంత్రాల గురించి కానీ మీరు ఇంకేమైనా అడగాలనుకున్నా కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి. అలాగే మీకు జాతకరీత్యా సమస్యల గురించి ఏమైనా అడగాలనుకుంటే కామెంట్ బాక్స్ నా వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేయండి, నేను సమాధానం ఇస్తాను. సర్వే జనా సుఖినో భవంతు.